సంఘీభావంగా దీక్షలో కూర్చున్నటువంటి అన్నదమ్ములకు, అదేవిధంగా గత నలభై రోజులుగా ఈ దీక్షలో తమ వంతు పాత్ర పోషించినటువంటి పెద్దలకు, మరీ ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా ఈ నలభై రోజుల నుంచి దీక్ష చేస్తున్నామని చెప్తా ఉన్నారు కాబట్టి పాల్గొన్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై బీసీ, జై పూలే, జై తెలంగాణ. ఈరోజు నిజంగా షాబాద్లో మీ యొక్క ఉద్యమ స్ఫూర్తిని చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమం గుర్తొస్తూ ఉన్నది.
జై బీసీ, జై బీసీ.
అయితే అయితే ఒక్క మాట దయచేసి గుర్తుపెట్టుకోవాలి, బీసీలకు రిజర్వేషన్ సాధించుకొని బీసీలకు రాజ్యాధికారం సాధించుకోవడం అనేది తెలంగాణ సాధించుకున్న దానికన్నా చాలా కష్టమైన పని. కాబట్టి చాలా జటిలంగా, చాలా బలంగా, చాలా స్ట్రాటజీతోని, చాలా ఆలోచనతోని, సంయమనంతోని, ఓపికతోని, అన్నిటికన్నా ఎక్కువ ఐక్యతతోని మనందరం కూడా కలిసి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం. రవణ పై కూర్చోవే, ఫోటో వచ్చినట్టు ఏ బాగుండదు ఇట్లా. ఏ పిల్లగా నువ్వు వంగితి ఎడ్డిగాడిది పై కూర్చో. అన్నిటికన్నా ఎక్కువ ఐక్యత ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఐక్యత ఎవరెవరిది ఐక్యత? బీసీలలో ఐక్యత లేదంటారా? తప్పదు, ఉట్టి మాట, మనల్ని గాయగతర వేయడానికి అంటారు. బీసీలలో బరాబర్ ఐక్యత ఉన్నది, అవసరమైనప్పుడు కలుస్తారు. బీసీల గురించి రంది లేదు. ఇవాళ ఐక్యత సాధించాల్సింది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అదేవిధంగా అగ్రవర్ణాలలో ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు ఉంటారో వారు, అన్ని పార్టీలు, అన్ని సంఘాలు, వీటి మధ్య ఐక్యత సాధించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరన్నా ఎప్పుడన్నా మీకు బీసీల మధ్య ఐక్యత లేదంటే దయచేసి నమ్మొద్దు, ఎందుకంటే అది మనల్ని విడగొట్టడానికి వేసేటటువంటి విత్తనం. మా ఆడవాళ్ళకి ఏం చెప్తారన్నా, మూడు కొప్పులు మీరు ఒక దగ్గర కూర్చోరని చెప్తారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మేము కూర్చోవద్దని. బీసీలకు ఐక్యత లేదంటారు, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మీరు కూర్చోవద్దని. బీసీలు అందరూ ఒక దగ్గరకు వస్తే మరి వేరే వేరే వాళ్ళ అధికార పీఠాలు కదులుతాయి కాబట్టి ఆ భయం ఉంటుంది కాబట్టి బీసీలకు ఐక్యత లేదంటారు. అంత సీన్ లేదు, బీసీలకు ఐక్యత ఉన్నది. చరిత్రలో ఎప్పుడెప్పుడు అవసరమైతే ప్రతి సందర్భంలో బీసీల ఐక్యతను ప్రదర్శించిండ్రు, ప్రతి సందర్భంలో బీసీలు ఉద్యమ స్ఫూర్తిని ప్రదర్శించిండ్రు. కానీ ఇవాళ సాధించాల్సినటువంటిది ఏంటి అంటే ఇతర కులాలతో మనం ఐక్యత సాధించుకోవాలి. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులకు కూడా నేను ఒకసారి నమస్కారం చేసి రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, ఇవాళ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, క్షమించాలి పార్టీల వాళ్ళు ఉంటే, భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెల్లగా మెల్లగా ఏమవుతుందంటే రిజర్వేషన్లు పోతున్నాయి ఢిల్లీలో. ఏ ఏందా లొల్లాడా,
లొల్లేంది ఆపుండాక.
వాళ్ళకి కనబడతలేదు అట్లా, అంతేనా?
వాళ్ళ వేరే లొల్లా? ఓకే. అయితే ఇవాళ పైన రిజర్వేషన్లు పోతున్నాయి, మెల్లమెల్లగా అమ్ముకుంటుండ్రు గవర్నమెంట్ కంపెనీలు, రిజర్వేషన్లు పోతున్నాయి. ఇప్పుడు బీసీలు చూ చూసుకుంటూ ఊరుకుంటున్నారు, ఏం మాట్లాడతలేరు. పోయేది ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పోతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అసలు ఈ దేశంలో రిజర్వేషన్ పద్ధతే ఓడగొడుతుంటే మనం మాట్లాడకపోతే ఏమవుతుంది? రేపొద్దున మనం అడగచ్చా? మనం అడిగితే మనకి ఇస్తారా? అదొకటి ఆలోచన చేసుకోవాలి. మీకు ఒక మంచి కథ చెప్తా. ఒక పెద్ద ఆయన గిట్లే షాబాద్ మార్కెట్కి పోయిండట. పోతాడు, ఒక మంచి చిలుక కనపడ్డదట. ఆ చిలుకను చూసి ఏందా ఏం చిలుక ఇది అని అంటే, సార్ ఇది మాట్లాడే చిలుక, ఏమనుకుంటున్నావు, రెండు వందల రూపాయలు అన్నాడట. అంటే సరే రెండు వందలు ఇచ్చి మాట్లాడే చిలుకను పట్టుకొని ఇంటి దగ్గర పోయిండు. పోయి ఇంటి ఆవిడకి ఇచ్చిండు. ఇచ్చి ఆయన పాపం స్నానం చేసి వద్దాం, ఫ్రెష్ వద్దాం అని పోయే లోపల వాళ్ళ ఆవిడ మంచిగా కూర కోసి వండి పెట్టి పెట్టింది. ఆయన బయటకు వచ్చిండు. వచ్చి ఏమైనామ్మా చిలుకేది అన్నాడట. ఏం చిలుక అన్నదట. సరే ఇప్పుడు మాట్లాడే చిలుకదే చిన్న, ఏం చేసినావు దాన్ని అని అంటే, అదేందా వండినా కదా మరి అంటే, వండుడు ఎందుకు అట్లా ఎట్లా వండినావు అన్నాడు. ఇగో నీ చిలుక కూడా భలే కథనే ఉన్నదా, నేను అందులోకెళ్ళి పంజరంలోకి వెళ్ళి తీసినప్పుడు మాట్లాడకపోయా, నేను దాని రెక్కలు ఇరిచి కట్టినప్పుడు మాట్లాడకపోయా, నేను దాని గొంతు మీద కత్తి పెట్టి బర్ర బర్ర కోసినప్పుడు మాట్లాడకపోయా, మరి అది మాట్లాడకపోతే నాకు విషయం ఎట్లా తెలుస్తుంది అది మాట్లాడే చిలుక అని? నువ్వు కూర వండడానికి తెచ్చినావు అనుకుని కూర వండినా. ఇలా బీసీల కథ గట్లే ఉంది. మీరు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పోతున్నప్పుడు మనం బీసీలం కానీ ఆడబిడ్డలం కానీ మైనారిటీలం కానీ మాట్లాడతలేము. మాట్లాడకపోతే మనకేం హక్కు ఉంటుంది రేపు అడగడానికి? దయచేసి ఆలోచన చేయాలి. ఇది నేను చెప్పేది ఈ మన బీసీల రిజర్వేషన్ సాధన అన్నది ఇక్కడ అయ్యేది కాదు, రాష్ట్రంలో అయ్యేది కాదు. ఇప్పుడు నలభై రెండు శాతం ఏదో రాష్ట్రంలో అవుతుందని చెప్తున్నారు, కానీ కావాల్సింది ఢిల్లీలో యుద్ధం జరగాల్సింది ఢిల్లీ మీద. ఢిల్లీ మీద యుద్ధం జరిగినప్పుడే బీసీలకు రిజర్వేషన్ వస్తుంది. ఆడ బీజేపీ ఉండని, కాంగ్రెస్ ఉండని, ఏదైనా పార్టీ ఉండని, కానీ నిర్ణయం జరగాల్సింది ఢిల్లీలో. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఒకరికి అన్యాయం జరుగుతుంటే చూసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, మనకు అన్యాయం జరుగుతుందని అడిగే హక్కు మనకు ఉండదు ఈ సమాజంలో. ఆ మాట్లాడినా కూడా ఒప్పరు. కాబట్టి ఇప్పుడు అన్నిటికన్నా ఎక్కువ దయచేసి మనందరం ఐక్యత సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఐక్య ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా షాబాద్ వాళ్ళందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, ఎందుకంటే ఇంత ఐక్యత నేను ఎక్కడ చూడలే. మేము ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టినాం. మేము మీటింగ్ పెట్టి పిలిస్తే అందరు వచ్చి మాట్లాడినరు, కానీ వాళ్ళంతటా వాళ్ళు ఇట్లా మీటింగ్లు పెట్టుకొని మమ్మల్ని అయితే ఎక్కడికి పిలవాలి. నేను ఫస్ట్ మీటింగ్కి వస్తున్నా కాబట్టి I'm very very happy. ఇంకొకటి పెద్దలు ఆర్ కృష్ణన్న గారి నేపథ్యంలో ఒకటి, అట్లానే మన చిరంజీవులు గారు విశారదన్ గారి నేపథ్యంలో ఇంకొకటి జేఏసీలు నడుస్తున్నాయి. చాలా మంచి పరిణామం. ఎన్ని జేఏసీలు ఉన్నా, ఎన్ని కొత్త సంఘాలు వచ్చినా దయచేసి అన్నిటికీ అందరం మద్దతు ఇవ్వాలి. తెలంగాణ ఉద్యమంలో మనం వందలాది వేలాది సంఘాలు పెట్టినాం కాబట్టి ఇలా తెలంగాణ వచ్చింది. బీసీ ఉద్యమంలో కూడా అంతే, ఎవరు ముంగటికి వచ్చి పనిచేస్తామన్నా మనం వెనక్కి పోమని చెప్పడానికి లేదు. ఎవరు కొత్త సంఘం పెట్టని స్వాగతించాలి, ముందుకు రమ్మనాలే, ఎందుకంటే అల్టిమేట్గా ప్రెషర్ పెరగాలి. అయితే ఇక్కడ ఒక చిన్న రాజకీయం మాత్రం ఉన్నది, దయచేసి అది ఆలోచన చేయాలి. మొన్న ఏం చేసినాం మేము యాక్చువల్గా తెలంగాణ జాగృతి నుండి జనవరి ఆరో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగులో మేము ఒక వినతి పత్రం ఇచ్చినాం, అసెంబ్లీలో పూలే గారి బొమ్మ పెట్టాలి అని. ఎందుకు అడిగినాం అసెంబ్లీలో పూలే బొమ్మ? మేము తెలంగాణ జాగృతి నుండి అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి పదిహేను ఏళ్ల కింద నేనే దీక్ష చేసి చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో అంబేద్కర్ బొమ్మ పెట్టించుకోగలిగినాం. అప్పుడు ఆ స్ఫూర్తితోనే అసెంబ్లీలో పూలే బొమ్మ ఉండాలి. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు కదా, అంత పెద్ద నిర్ణయం ఇచ్చి మీరు బీసీలకు అధికారంలో భాగస్వామ్యం ఇస్తున్నారంటే మరి అసెంబ్లీలో పూలే బొమ్మ ఎందుకు పెట్టారు? పెట్టండి అని మనం ఫస్ట్ అడిగినాం. దానికి వాళ్ళు లాస్ట్కి ఒక సంవత్సరం డీలే చేసి చేసి ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద పెడతాం, అసెంబ్లీలో పెట్టామని ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం పెడుతున్నారు. సరే మంచిదే, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం వస్తున్నది. ఆ తర్వాత రెండోది ఏం అడిగినాం, అమ్మ సావిత్రిబాయి గారి జన్మదినాన్ని మీరు అఫీషియల్గా చేయండి, మహిళా దినోత్సవంగా చేయండి, మహిళా టీచర్స్ దినోత్సవంగా అని చెప్పి ఆ రోజు వేలాది మందితో ట్యాంక్ బండ్లో దీక్ష చేస్తామంటే రేపు దీక్ష అంటే ఇవాళ ముందు రోజే ఆగమాగం ప్రకటించేసిర్రు సావిత్రిబాయి పూలేది. ఇప్పుడు ప్రతి జనవరి మూడో తారీఖు నాడు అఫీషియల్గా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా చేస్తామని చెప్పి ప్రభుత్వం. అంటే మీరు ఆలోచన చేయాలి బీసీ బిడ్డలారా, మనం అడగలేదు ఇన్ని రోజులు, అడిగితే కదులుతున్నారు. మనం మెల్లగా అడిగితే మెల్లగా కదులుతారు, గట్టిగా అడిగితే తొందరగా కదులుతారు. కాబట్టి గట్టిగా అడగాలంటే బలం ఉండాలి. మీరందరూ రైతులు, మీరందరూ ఊర్లలో వ్యవసాయం పనులకు దగ్గర ఉండేటోళ్ళు. మనం తాడు వేంతామన్న, తాడు వేంతాం, ఒక చిన్న గరకతోనవుతుందా తాడు? అనేక గరకలు కలిపి పెడితే ఒక తాడు అవుతుంది. ఆ తాడు చాలా బలంగా ఉంటుంది, దాంతో మనం ఏమైనా చేయొచ్చు. నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే, వీడు చిన్నోడు, వాడు పెద్దోడు, వీడి కులం, వాడు ఆ కులం, ఈమె ఆడమనే కదా, ఈమెతో ఏమవుతుంది, ఆయనతో ఏమవుతుంది, ఇట్లా దయచేసి ఆలోచన చేయకండి. అందరినీ కలుపుకోండి, అందరినీ బలవంతంగా రప్పించండి. రప్పించి ఉద్యమాలు చేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇక మూడో విషయం, మొన్న ఏం చేసినాము, ఏదైతే రెండు బిల్లులు పెడతామని ప్రభుత్వం మొదలు ఫస్ట్ ఏమన్నారు, ఓన్లీ కామారెడ్డి డిక్లరేషన్ అన్నారు. అంటే మేము అన్ని జిల్లాలలో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత ఒక డిమాండ్ పెట్టినాం ప్రభుత్వం దగ్గర, మీరు ఒక్క బిల్లు పెడితే ఫెయిల్ అవుతుంది, ఇది మూడు బిల్లులు పెట్టాలని అడిగినాం. ఒకటి విద్య కోసం పెట్టాలి, ఒకటి ఉద్యోగాల కోసం పెట్టాలి, ఒకటి రాజకీయం కోసం పెట్టాలి, మూడు బిల్లులు పెట్టాలని అడిగింది. లాస్ట్కి ప్రభుత్వం కూడా చర్చలు చేసి రెండు బిల్లులు పెట్టింది, ఒకటి రాజకీయం కోసం, ఒకటి విద్యా ఉద్యోగం కోసం. అయితే ఇక్కడ ఉన్న మేధావులు బీసీ బిడ్డలు ఆలోచించాలి, మనం రాజకీయపరమైన బిల్లు గురించే మాట్లాడుతున్నాం, విద్యా ఉద్యోగం అక్కడనే ఉన్నది, దాని గురించి అసలు పట్టించుకుంటలేము. దాని గురించి కూడా విద్యార్థి నాయకులతో ఖచ్చితంగా మనం ఉద్యమాలు చేయించాలి, కొత్త కొత్త సంఘాలు పెట్టించాలి. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి తొమ్మిది లోపల కొత్త సంఘాలు పెట్టినాం, ఇప్పుడు అట్లా జరగాలి బీసీ సంఘాలల్లో. అట్లా జరిగితేనే ఉద్యమం అన్నది బలపడే ఆస్కారం ఉంటుంది. సరే పెట్టిండ్రు, పెట్టినాక ఏం చేసిర్రు, ఈ బిల్లులు పాస్ అయ్యి ప్రెసిడెంట్ దగ్గరికి పోయినాయి. ప్రెసిడెంట్ దగ్గరికి పోతే ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు ఢిల్లీకి పోయొచ్చారు, కానీ ఒక్కసారి కూడా నరేంద్ర మోదీ గారిని బీసీ బిల్లు పాస్ చేయమని అడగలేదు. ప్రెసిడెంట్ దగ్గరికి మన అఖిలపక్షం తీసుకుపోతా అని ముఖ్యమంత్రి గారే చెప్పారు, తీసుకుపోలేదు. వీటి మీద మనం బలంగా అడిగినాం. అడిగిన తర్వాత ఏం చేసిండ్రు, తాత్సరం చేసుకుంటా పోతే మీ అందరికి గుర్తుంటుంది, ఖచ్చితంగా రైలు రోకో చేస్తాం, ఢిల్లీ నుండి ఇక్కడికి ఒక్క తెలంగాణ నుండి ఒక్క రైలు కూడా ఢిల్లీకి రానియమని చెప్పి రైలు రోకో అనౌన్స్ చేసినాం మనం. అనౌన్స్ చేయంగానే ఆర్డినెన్స్ పాస్ చేసి, మరి ఆర్డినెన్స్ పోయి ఎక్కడ ఇరుక్కుంది? గవర్నర్ దగ్గర ఇరుక్కుంది. బిల్లు పోయి రాష్ట్రపతి దగ్గర ఉంది, ఆర్డినెన్స్ పోయి గవర్నర్ దగ్గర ఉంది. మరి చేయాల్సిందే మరి ఈ రెండు పనులు కూడా ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు చేయాలి. మరి గమ్మత్ ఏంటంటే మొన్న బంద్కు పిలిపిస్తే అన్ని పార్టీలు వచ్చి పాల్గొన్నాయి. నాకు నవ్వాలని ఏడవాలని అర్థం కాదు. బీజేపీ వచ్చింది, BRS వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, ఉన్న పార్టీలన్నీ వచ్చినాయి. సరే పోన్లే, మనం తెలంగాణ బిడ్డలం కాబట్టి అందరం కలిసి చేసినాం అనుకుందాం. కానీ దాంతో ఏమైంది? ఎవరి మీద కొట్లాడాలి మనం ఇప్పుడు? ఎవరి మీద ఉద్యమం చేయాలి? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏం చేసినాం? పోయి మనం మంత్రులు ఇల్లులు ముట్టడించేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మన సూళ్ళే ఇల్లు తెలంగాణలో ఆంధ్రలో అని అధికారులు అధికారం ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ మీద కొట్లాడినాం. మంత్రులు ఇల్లులు ముట్టడించినాం, ఎంపీలు ఇల్లులు ముట్టడించినాం, రైలు రోకోలు చేసినాం, అన్నీ చేస్తేనే వచ్చింది. సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే, ఇవాళ పెద్ద మనుషులు ఆర్ కృష్ణయ్య గారైనా చిరంజీవులు గారైనా వాళ్ళు రకరకాల కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొంటున్నాం. జ తెలంగాణ జాగృతి కూడా జేఏసీలు ఏ పిలిపించినా కూడా పాల్గొంటూ ఉన్నాం. అట్లనే ఫ్యూచర్లో కూడా చేద్దాం. మీ మీ అందరితో రిక్వెస్ట్ మాత్రం ఒకటే, పట్టు వదలొద్దు. నేనైతే పట్టు వదిలేదాన్ని కాదు. నేను బతుకమ్మ ఎత్తితే దించను, బోనం ఎత్తితే దించను, అట్లనే బీసీ బిల్ ఎత్తుకున్న దించేదే లేదు. బీసీ బిల్ వచ్చేంత వరకు కూడా నా శక్తి ఎంత ఉంటే అంత, నాతోని ఎంత అయితే అంత బీసీ బిల్ కోసం ఖచ్చితంగా కొట్లాడతాను, అలా వేరే ఆలోచన లేదు. కాకపోతే ఇంత దూరం వచ్చిన మా షాబాద్ అన్నదమ్ముల్ని కలిసిన కాబట్టి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మరి మనం ఉద్యమం చేయడానికి ఢిల్లీకి పోయినప్పుడు ఖచ్చితంగా మీరు అందరు బండి ఎక్కి రావాలి. లేదు అన్న మరి బండి లేదు గిండి లేదు, అసలు ఢిల్లీకి ఒక రైలు కూడా పోనీయద్దంటే అందరు రైలు పట్టాల మీద కూర్చోవాలి. మరి కలిసి ఉద్యమాలు ఆ స్థాయిలో చేస్తేనే మనం విజయం సాధించే ఆస్కారం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇక చివరి మాట మనందరం ఆలోచించాల్సిన మాట, అసలు Congress party forty two percent అని ఎందుకు అయ్యబెట్టింది? ఇప్పటివరకు ఆ ప్రశ్నకు జవాబు లేదు. మేము ఉన్నది ఎంత? ఫార్టీ టూ కాదు కదా, బీసీలు ఉన్నది ఫార్టీ టూ కాదు కదా, ఫార్టీ టూ కన్నా ఎక్కువనే కదా. అసలు ఫార్టీ టూ అనే ఫార్ములా ఎట్లా వచ్చిందంటే ఇప్పటివరకు జవాబు చెప్తలేరు. పోంతి మనందరం కూడా ఏమనుకున్నాం, ఏదో ఒకటి అసలు ఒక అడుగైతే వాడంతి ఫార్టీ టూకి ఒప్పుకుందామని ఒప్పుకున్నాం. ఇప్పుడు నేనేమంటా అంటే, మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఎక్కడ వేరే కులాల వాళ్ళు ఎవరు నిలబడ్డా వాళ్ళని ఓడిస్తాం, దానికోసం బీసీలందరం కూడా మనం నామినేషన్లు వేద్దామన్నారు. మంచి ఆలోచన. కాకపోతే ఒక ఆడబిడ్డగా, ఒక ఇన్ని రోజులు ప్రజా ఉద్యమాలు చూసిన వ్యక్తిగా, ఒకరిని ఓడిస్తామని చెప్పి మనం ఎప్పుడు పోటీ చేయొద్దు, మనం గెలవాలని పోటీ చేయాలి. ఆ ఐక్యత సాధించుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక్కరినే బీసీ నిలబెట్టాలి మనం, మళ్ళీ పది మంది బీసీలకు నామినేషన్ వేయద్దు, అవతలవాడు ఆటోమేటిక్ గెలుస్తాడు. సో అది చేయండి, మనం గెలవాలి. మనం ఒక మనం ఎవరు నిలబెడితే, ఇప్పుడు రవి అన్న నిలబెడితే రవి అన్న, ఈ అన్న నిలబెడితే అన్న అన్న అంతే, ఒక్కరే ఉండాలి మన సైడ్. మనం గెలవాలని యుద్ధం చేస్తే డెఫినెట్గా గెలుస్తాం. అవతలోడు ఓడిపోవాలని ఉద్యమం చేస్తే అది జర లేటుగా గెలుస్తాం కాబట్టి మీ ఆలోచన విధానం చాలా బాగుంది. ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఖచ్చితంగా బ్యాలెటే రిజల్ట్, వేరే ఏం లేదు. కానీ మనం ఐక్యంగా ఒక క్యాండిడేట్ నిలబెడితే చాలా బలంగా పనిచేస్తాం. షాబాద్ నుండి నేనైతే ఇవాళ చాలా స్ఫూర్తివంతంగా వెనక్కి వెళ్తున్నాను, చాలా బాగుంది. ఈ స్ఫూర్తి ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా షాబాద్లో ఉన్నటువంటి మా తెలంగాణ జాగృతి నాయకులందరూ కూడా సహకారం అందిస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక రెండో విషయం ఏంటంటే మా తెలంగాణ జాగృతి ఇంకా పార్టీ కాలేదన్న, మీరందరూ కూడా పార్టీ అయిపోయిందని ఫిక్స్ అయిపోయినట్టున్నారు మైండ్లో, కానీ ఇంకా పార్టీ కాలేదు. అయితే నేను బీసీల పక్షాన ఇప్పుడు ఎప్పుడైనా ఉన్నా అన్న. నేను ఒక నాలుగేళ్ల కింద మహిళా బిల్లు పాస్ చేయాలని చెప్పి ఢిల్లీలో ఉద్యమం చేసిన సందర్భంలో ఆనాడే కమిట్మెంట్ ఇచ్చిన నేను, మహిళా ఉద్యమం మహిళా బిల్లు పాస్ కావాలి, ఆ తర్వాత బీసీ బిల్లు కోసం కొట్లాడతాను ఆనాడే కమిట్మెంట్ ఇచ్చిన. ఆనాడు నేను BRS పార్టీలో ఉన్నా, BRS పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నా, అప్పుడు ఇచ్చిన కమిట్మెంటే. ఇప్పుడు నన్ను BRS పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత కూడా నా కమిట్మెంట్లో మార్పు లేదు. ఎందుకంటే తెలంగాణ సమాజానికి కావాల్సింది ఏంటంటే ఖచ్చితంగా బీసీలకు రాజ్యాధికారం రావాలి. రావాలంటే ఇది మొదటి అడుగు అంతే. ఏది లోకల్ బాడీ ఎలక్షన్స్ అక్కడితో ఆగద్దు. నా అంతిమ లక్ష్యం అయితే చట్టసభల్లో బీసీలు ఉండాలి, సీఎంలుగా బీసీలు ఉండాలి, మంత్రివర్గంలో బీసీలు ఉండాలి, కేంద్ర మంత్రివర్గంలో బీసీలు ఉండాలి. అది కూడా ఏదో మంచి సీఎం ఉన్నప్పుడు ఇచ్చుడు కాదు, హక్కుగా రావాలి, హక్కుగా రావాలి. ఆ హక్కు కోసం దయచేసి కొట్లాడదాం. సరిగా రాజ్యాంగం దానికి సంబంధించి అనేక అంశాలు ఉన్నాయి, అవన్నీ పక్కకు పెడితే తెలంగాణ ఉద్యమం మనకు నేర్పింది ఒకటే, మొండి పట్టు పట్టాలి, గట్టి పట్టు పట్టాలి, ఇంతకు మించి ఇంకొక ఆలోచన లేదు. ఆ మొండి పట్టు పట్టడంలో మీ చెల్లెగా, మీ సోదరిగా, మీ అడుగులో అడుగునే నడుస్తా అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి ఇంత ప్రేమతోని షాబాద్కు పిలిచినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా ముస్తఫా చాలా మంచి కార్యకర్త, ఇక్కడ లోకలే, చాలా చాలా గొప్ప కార్యకర్త. మరి ఆయనకు మీ మద్దతు ఉండాలి, తన మద్దతు మీకు కూడా ఉంటుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ. సాధిద్దాం.